Ongole మంగమూరు రోడ్డు ఆచలానంద ఆశ్రమంలో నిర్వాహకులు పరిపూర్ణ సిద్ధానంద స్వామి ఆధ్వర్యంలో శ్రావణ మాసం శుక్రవారం వరలక్ష్మి వ్రతాన్ని పురస్కరించుకొని సామూహిక కుంకుమ పూజలు నిర్వహించి తదుపరి అన్నప్రసాద వితరణ నిర్వహించినట్టు తెలిపారు. కార్యక్రమానికి స్థానిక మహిళలు పెద్ద సంఖ్యలో హాజరై కుంకుమ పూజ నిర్వహించారు.
ఆ పిల్లలు ఉన్నప్పుడు ఏ మీద అది మాట్లాడి కొంచెం మంచి విషయాలు మాట్లాడుకుంటే ఆ పిల్లలకు మంచి ఆలోచన వస్తుంది. పిల్లవాడిని దగ్గర కూర్చున్నప్పుడు దగ్గర కూర్చోబెట్టుకొని పిల్లవాడితో మాట్లాడేటప్పుడు ఆ పిల్లవాడికి ఆ తల్లి మీద ఆత్మీయత, అనురాగం, అంతులేని అనురాగం కలిగేటువంటి భావజాలాలు అక్కడ ఉండాలి. ఉండాలంటే వినాయకుడు ఏం చేశాడు? భూప్రదక్షిణ చేయమని చెప్పారు. వినాయకుడు ఏం చేశాడు? తల్లిదండ్రులు నమస్కారం చేస్తే భూప్రదక్షిణ చేసినట్లే. ఈ ఆలోచన సుబ్రహ్మణ్య స్వామికి రాలా, వినాయకుడికి వచ్చింది. కాబట్టి వినా అందుకు వినాయకుడికి ప్రథమ పూజ పరమేశ్వరుడు చెప్పాడు ఆ రోజు. నేను మీ పిల్లలకి రోజు పాద నమస్కారం చేయించడని చెప్తున్నా నేను. అమ్మగారు శ్రీమేఘ రోజు మీ పాద నమస్కారం చేస్తున్నదా? ఫస్ట్లో చేసింది. ఆ అమ్మాయి కూడా మా శిష్యురాలు కదా. రోజు పిల్లలకి పాద నమస్కారం చేయటం అలవాటు చేయండి. అలవాటు చేస్తే పాద నమస్కారం చేస్తే అమ్మ గోవిందమాంబతో సమానంగా ఉంటుంది ఆ అమ్మాయి భావనలో. అప్పుడు అమ్మతో ఎలా ఉంటుంది? ఆత్మీయంగా ఉంటుంది. ఇప్పుడు బజార్కి వెళ్ళవద్దు అంటే అమ్మ చెప్పింది నేను వెళ్ళను. స్కూల్కి వెళ్ళు అంటే అమ్మ చెప్పింది వెళ్ళాలి. మా ఫ్రెండ్స్ వచ్చారు బజార్కి వెళ్తాను, ఇవాళ వద్దు, అమ్మ వద్దన్నది నేను రాను. ఫ్రెండ్స్ బతిలాడతారు రావాల్సింది రావాలి, నేను రాను, అమ్మ వద్దన్నది. అమ్మ మాట జవదాడకుండా ఉండే పిల్ల, ఆ బిడ్డ సాక్షాత్ పరమేశ్వరుని యొక్క సంతానమే కదా. బ్రహ్మగారి కుమార్తె వేదనారాయణతో సమానమే కదా. పిల్లలు ఇలా తయారు కావడానికి మనమే తయారు చేసుకోవాలి. పిల్లలు తల్లిదండ్రులు పాద నమస్కారం చేయాలి, తండ్రితో తల్లితో ఆత్మీయంగా ఉండాలి. తల్లిదండ్రులు చెప్పిన మాట జవదాడకూడదు. తల్లిదండ్రులు ఏ మాట చెప్తే అది దైవాజ్ఞగా భావించాలి. అలా భావించే సంతానం పరమేశ్వర సంతానం. అలాంటి కుటుంబం కైలాసం లేదా వైకుంఠం లేదా సత్యలోకం.
కాబట్టి నేను అడుగుతాను, అమ్మగారు మీ మీ అమ్మాయి నమస్కారం చేశారా? మీ అమ్మాయి పాద నమస్కారం చేయలేదు, చేయలేదనుకోండి, చేసిందన్నారు, ఇవాళ చేయలేదు స్వామి, చేయకపోతే చెంప పెట్టి కొట్టండి. అవునా? మీ ఇంటికి ఎవరైనా వస్తారు, పిల్లలు ఏం చేయాలి? కుర్చీ వేసుకొని కూర్చోండి, నాన్నగారిని పిలుస్తాను, అమ్మగారిని పిలుస్తాను, మీకు మంచినీళ్ళు కావాలి, మంచినీళ్ళు తాగుతారా, రెండు నిమిషాలు కూర్చోండి, మీ పేరేంటి, అమ్మకి ఏం చెప్పమంటారు, కొత్త వాళ్ళు అయితే అని అడగాలి. ఆ అంకుల్ కూర్చోండి. అంకుల్ అంటే ఏంటండి? అంకుల్ కూర్చొని ఏంటండి? అంకులు శంకులు ఏంటండి? అంకులు శంకులు కంకులు ఏంటండి అసలు పేర్లు? ఎందుకంటే ఈ పేర్లు చెప్తారు మీ పిల్లలకి? పెద్దవాళ్ళైతే బాబాయ్ గారికి వచ్చారా, ఇంకొంచెం చిన్న వయసులో అయితే అన్నయ్య గారు కూర్చోండి కుర్చీలో, ఈ యొక్క వరుసలు లేకుండా అంకుల్ కూర్చోండి. అవునా? ఇంగ్లీష్ పదాలన్నీ నేర్పి వీళ్ళని చెడగొడుతుంది ఎవరంటే మీరే. కొట్టుకోండి సపోర్ట్ మీకు మీరే బాత్రూమ్ ఒకటే కదా. పిల్లలకి సాంప్రదాయబద్ధంగా ఎవరైనా వస్తే నమస్కారం అంకుల్, అవునా, నమస్కారం బాబాయ్ గారు, కూర్చోండి అని అంటే ఆయన ఏమనుకుంటారు తెలుసా? ఈ మాతృమూర్తి ఈ బిడ్డని ఎంత అద్భుతంగా పెంచింది అనుకుంటారు. అవునా? హలో, అమ్మ నేర్పలేదు కదా. సాంప్రదాయబద్ధంగా వరలక్ష్మి వ్రతం చేసుకున్నాం, పిల్లలకి సంస్కారాలు నేర్పుకోవాలి, సంస్కారవంతంగా ఉండాలి. ఆ అబ్బాయి భార్యని తీసుకెళ్ళి వాళ్ళ అమ్మా నాన్నకి పాద నమస్కారం చేయిస్తే ఆ కొడుకు కొడుకు పెళ్ళైన తర్వాత అమ్మ బీచ్కి వెళ్ళి వస్తాం, బజారు నుంచొని కారు ఎక్కుతూ బీచ్కి వెళ్ళి వస్తామని వాళ్ళ అమ్మా నాన్నకి చెప్తే వీడికి సాంప్రదాయం తెలుసా? లోపలికి వెళ్ళి అమ్మా నాన్నకి నమస్కారం చేసి మేము బీచ్కి వెళ్ళి వస్తాం, ముందు వాళ్ళ దగ్గర చెప్పాలి బీచ్కి వెళ్ళి వస్తామని, వెళ్ళేటప్పుడు వెళ్ళి వచ్చామని చెప్తే ఆ యొక్క దంపతులు సాంప్రదాయబద్ధంగా ఉన్నట్లు. సాంప్రదాయం అంటే వేషం కాదు, సంస్ అలాంటి కుటుంబాన్ని సమాజంలో ఉంటే అద్భుతమైన సమాజం అయిపోతుంది కదా. ఒకటి ఇంటికి వెళ్ళిపోండి, ఇంట్లోకి వెళ్ళిపోండి. మీరు ఇక్కడ పూజ చేశారు, కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకి వెళ్ళిపోండి. మీరు తీసుకెళ్ళి తీసుకెళ్ళి నేరుగా మీ పూజా పీఠంలో పెట్టి ఇక్కడి నుంచి మీ ఇంట గోవిందమాంబ వస్తుంది, మీ ఇంట మీ పూజా పీఠంలో తీసుకెళ్ళినట్టు అవుతుంది. అవునా? తర్వాత రోజు ఉదయం పూట ఖచ్చితంగా దీపం వెలిగించండి. మీరేం రైతు వారి కాదు, పొలం పనులు చేసేవాడు కాదు, ఉదయం పూట అందరూ స్నానం చేసేవాళ్ళే.
Marriage కడుతున్నాను అంటే సాయంకాలం వచ్చిన తర్వాత మీ వారు కర్ర తీసుకొని కొట్టమనే స్నానం చేయకుండా వంట విషయాలే మాట్లాడుతున్నాను. మన పిల్లలు ఎలా ఉండాలనుకుంటున్నారో అలా ఉంటున్నారో లేదో గమ నేను ఊరికి వెళ్తున్నాను, సాయంకాలం రాని చెప్పండి. భరతనాట్యం కాదు, సినీ డ్యాన్స్ ఏమంటారు దాన్ని? ఆ డ్యాన్స్ వేస్తూ ఉంటారు. ఇబ్బందికరంగా ఉన్నారు. మగ పిల్లల కంటే మనుషులే. వాళ్ళంతా రోజు ఆశ్రమానికి వస్తారు. ఆదివారం రోజుల్లో, సెలవు రోజుల్లో మేము చెప్పేసి తన బిడ్డ చెడిపోవాలని కోరుకోదు. తన బిడ్డ ఆడబిడ్డ అయినా మగబిడ్డ అయినా అప్పులు చేసి మరి చదివిస్తున్నారు. ఒక చిన్న విషయం చెప్తాను. ఇంతకుముందు చెప్పాను, పిల్లలు నలుగురు పిల్లలు బీచ్కి వెళ్ళారు. వాళ్ళు పార్టీలు చేసుకున్నారు. ఒక్కొక్క బండి మీద అంటే అక్కడ మందు తాగి ఓపెన్ వాళ్ళు ఆ పిల్లవాడు మాకు తెలిసిన పిల్లవాడు పిల్లవాడు ఆ ఇంజూర్ అయిన పిల్లవాడు చీమకుర్తి ప్రక్కన పల్లెటూరు. వాళ్ళ నాన్న కూలి చేసుకొని ఏ రోజుకు ఆ రోజు కూలి చేసుకుంటేనే ఈ పిల్లలు ఎలా ఉన్నారంటే ఇంటి దగ్గర తల్లిదండ్రుల పరిస్థితిని కూడా తెలుసుకోకుండా విపరీతమైన పరిస్థితుల్లో వెళ్ళిపోతున్నారు. అందులో పిల్లల్ని పిల్లల్ని జాగ్రత్తగా గమనిస్తూ ఉండాలి. వాళ్ళ దినచర్య గమనిస్తూ, ఆడపిల్లలైనా మగపిల్లలైనా సరే. Six point one six point one వాడికి ఎందుకు ఉద్యోగం వస్తుంది? వాడు ఏం చదువుతున్నాడు? వాడు మీ మీకేం చెప్తాడు? ఇవాళ నాకు వెయ్యి రూపాయలు కావాలని చెప్పి తల్లిదండ్రులకు ఏం తెలుసు పాపం, వాడు అడిగారు ఇచ్చాడు. కాబట్టి ఇలాంటి పరిస్థితులు జరగకుండా సాంప్రదాయబద్ధంగా పిల్లల్ని పెంచండి. ఇందాక ఒక కామెంట్ విన్నాను నేను. ఏంటి ఆ కామెంటు? మ్యారేజ్ చేసేటప్పుడు అమ్మాయికి కానివ్వండి, అమ్మాయికి అనుకోండి, అవతల ధనవంతుడా కాదా అని చూస్తున్నా. అబ్బాయి అయితే ఎంత ఎక్కువ కట్నం ఇస్తుంది, బాగా కట్నం తీసుకొచ్చిన తర్వాత చీపురు పెట్టుకుంటుంది వాళ్ళ అమ్మని వాళ్ళ నాన్న. అవునా? బాగా ధనవంతుడు అని చెప్పి ఈ పిల్లని ఇస్తారు. అవునా? వాడు హౌస్ హెరాస్ చేస్తాడు పిల్లని, ఈ అమ్మాయి బాగా ధనవంతుడు పిల్లవాడు కదా, ధనవంతుడు అని చూశారు. ఏమండి స్వామి అంటే ఇలాంటి మాట్లాడుతున్నాడు గోపాలని జరిగాయని చెప్తున్నాను. ఆ పిల్లవాడు, ఆ ధనవంతుడైన ఆ పిల్లవాడికి అన్ని దుర్వ్యసనాలు ఉంటాయి. ఈ అమ్మాయి వెళ్ళిన తర్వాత అనేక రకాల ఇబ్బంది పెడతాడు. అవునా? ఈ అమ్మాయి సెంట్రల్ జైలుకి వెళ్ళినట్లు లెక్క. పూర్వం ఏం చేసేవాడంటే అమ్మాయి పెళ్లి పెళ్లి చేసినప్పుడు వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ వెనకవాడిని, వాళ్ళ సాంప్రదాయాలు అన్నీ చూసి ఆ వివాహ సక్రమంగా ఎట్లా జరుగుతుంది.
ఇకపోతే అనుకోండి, స్వామి వచ్చినప్పుడల్లా రోజు గుడికి రమ్మని చెప్తాడు అనుకుంటాడు. అవునా? అచలానంద ఆశ్రమానికి రావక్కర్లేదు, మీ దగ్గరలో ఏ గుడి ఉందో ఒక్క నెల రోజులు టైం పెట్టుకోండి. దీన్ని మీరు పరీక్ష చేసుకోండి. రోజు గుడికి వెళ్ళి మీరేం ఉండాల్సిన పని లేదు, వచ్చి నమస్కారం చేసుకుని వెళ్ళిపోండి. మీ దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళి, అది రాముడైనా కృష్ణుడైనా అంతా ఒకటే, దేవతలంతా ఒకటే కదా. ఆ గుడికి వెళ్ళి నమస్కారం చేసుకొని వస్తే ఆ రోజు మొత్తం మీ కుటుంబాన్ని ఆయన కాపాడుతూ ఉంటాడు. మీరు ఈ రోజు గుడికి వచ్చి నమస్కారం చేసుకుని వెళ్ళాడంటే ఆ రోజు మొత్తం స్వామి మిమ్మల్ని కాపాడుతాడు. రోజు వచ్చి నమస్కారం, అవునా? లేదంటే వాళ్ళ చెల్లెల్ని తోడుకోవాలని ఆ అమ్మాయిని వెలిగించుకుంటారు. అసలు దీపం వెలిగించడానికి పోటీ పడాలి, నేను వెలిగిస్తాను నేను వెలిగిస్తాను. లేదు ఇంట్లో ముగ్గురు అమ్మగారు ఉంటే ముగ్గురు కూర్చొని దీపం వెలిగించారనుకోండి, ముగ్గురు వెలిగించిన ఫలితం వస్తుంది. అలా కాకుండా ఇంట్లో ఎవరు వెలిగించినా పర్వాలేదు, అది మినిమం రీజన్, ఫండమెంటల్. కానీ పూర్ణమైన ఫలితం మీకు రావాలి అని అంటే ఇంట్లో ఉన్న ముగ్గురు కూర్చొని దీపం వెలిగించాడు, అప్పుడు అందరికీ అనుగ్రహం వస్తుంది. ఈరోజు ఇంట్లో మీ అమ్మాయి బయటికి వెళితే, స్కూటీ మీద వెళ్ళి వచ్చేటప్పుడు చిన్న యాక్సిడెంట్ జరిగితే ఆ దెబ్బ తగిలింది. దానికి నేనేం చెప్తాను, ఈరోజు ఆ అమ్మాయికి దైవానుగ్రహం లేదు, ఆ అమ్మాయి దేవుడి దగ్గర కూర్చోలే, దేవుడి దగ్గర పోలే, బయట నుంచి బయట వెళ్ళిపోయింది కాబట్టి యాక్సిడెంట్ జరిగింది. ఇక సందేహం ఉండదు. రోజు మీరు స్వామి దగ్గర ఉండి నమస్కారం చేసుకుని వెళితే ఏమీ జరగదు. ఒకవేళ జరిగితే అది తీవ్రంగా ప్రాణాపాయ స్థితిలో జరగవలసింది, చిన్న దెబ్బతోటి వెళ్ళిపోతుంది. అది ఎందుకో తెలుసా? కొండ మీద నుంచి పడేవాడు భగవంతుడి చేతుల్లోకి తీసుకొని కిందకు వదిలేసినట్లుగా ఉంది. కొండ మీద పడిగా పడేవాడు బతుకుతాడా? కానీ బ్రతికాడే, చిన్న చిన్న దెబ్బలతోటి బ్రతికాడు. ఎట్లా? వీరబ్రహ్మేంద్రుడు అలా చేతులు బట్టి పట్టుకొని కింద వదిలిపెట్టాడు. మీరు భాగవత కథలు చదవండి, ఇలాంటి ఎన్నో ఉన్నాయి. కృష్ణుడు కృష్ణుడి దగ్గరికి వెళితే, రాముడి దగ్గరికి వెళితే బ్రహ్మంగారి చరిత్రలు ఎన్నో ఉన్నాయి. సిద్ధయ్య గారికి నదడ్డం వస్తే జై వీర బ్రహ్మ జై గోవిందమ్మ జై నామం చేసుకుంటూ దిగితే భీకరమైన వర్షాలు కురిసి నది పొంగుతూ ఉంటే ఆ నది దారిచ్చింది. ఎలా ఇచ్చింది? బ్రహ్మంగారి నామం విని గంగా భవాని దారిచ్చినటువంటి సంఘటన చూడండి.
చప్పట్లు కొడితే నిద్రపోకుండా ఉంటారు. రెండోది చప్పట్లు కొడితే ఆ సన్ని సన్ని సన్నివేశాన్ని కొట్టాడు కదా. నామం చేస్తే నది దారి వచ్చేసింది. జోలలో పడుకున్న పుళ్ళు పూలు ముళ్ళ ముళ్ళు పెట్టి ముళ్ళు లేని ఆకులు కోసుకొని జోలో పెట్టుకొని మూడు చుట్లు ప్రదక్షిణ చేసి జై వీర బ్రహ్మ జై గోవిందమాంబ జై అని మూడు చుట్లు ప్రదక్షిణ చేసి ఆ మూట ఇప్పితే దేవదారు పుష్పాలయ్యాయి. నరనారపల్లి వెళ్ళాడు అనేక ఇబ్బందులు పడి, ఆడ దేవదారు పూలు కనపడలేదు. అక్కడ ముని కనపడ్డాడు. ఏమయ్యా మా గురువుగారు చెప్పాడు దేవదారు పూలు అని, నీ దుంపదగా దేవదారు పూలు ఎక్కడ ఉన్నాయిరా, అసలు లేవు అని ఆయన చెప్పాడు. ముళ్ళు లేని ఆకులు కోసుకో, జోలె మూటగట్టు, మీ గురువుగారు నామం చేస్తూ ప్రదక్షిణ చేయి, అయ్యే దేవదారు పుష్పాలు అయిపోతాయని చెప్పాడు. భూమిలో లేని దేవదారు పుష్పాల్ని సృష్టించగలిగాడు సిద్ధయ్య. ఎలా? బ్రహ్మంగారి నామంతో, భగవంతుని నామం. మీ అందరూ బ్రహ్మంగారి నామం చేయక్కర్లేదు, మీ ఇష్టదైవం ఎవరో ఆయన నామం చేయండి. ఆ నామం నిరంతరంగా మీ వంట చేస్తుంటప్పుడు నామం చేస్తూ వంట చేస్తే అది నైవేద్యం అయిపోతుంది. అది భగవంతుడి దగ్గర నైవేద్యం పెట్టండి. తర్వాత మీరు తినేటప్పుడు నామం చేస్తూ తింటే టీవీ పెట్టుకొని నలుగురు కూర్చొని భోంచేస్తూ ఛానల్స్ మార్చుకుంటూ ఆడి సన్నివేశాన్ని కూర్చు చూస్తూ మీరు తింటారు ఎక్కువ మంది. అలా కాకుండా భోజనం చేసేటప్పుడు జై వీర బ్రహ్మ జై గోవింద మామ జై మూలమంత్రం ఇస్తే మూలమంత్రం నామం చేసుకుంటూ మీరు భోజనం చేయండి. మీకు అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి, ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉంటాయి, సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇస్తుంది, భోగభాగ్యాన్ని ఇస్తుంది, సుఖ సంతోషాన్ని ఇస్తుంది. కాబట్టి
ముక్తాసుర సమాయుక్తం తాంబూలం ప్రయుక్తతాం. శ్రీ శ్రీ మహాలక్ష్మీదేవి నమః, అష్టలక్ష్మీదేవి నమః, సదక్షిణాపరహిత తాంబూలం సమర్పయామి. రెండు అక్షతలు తీసుకొని నమస్కారం చేయండి. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో మహాలక్ష్మీ ప్రచోదయాత్. ఓం శ్రీశారసర్వవిద్యారామేశ్వర సర్వభూతానాం బ్రహ్మా బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. శ్రీ అష్టలక్ష్మీదేవ్యై నమః, శ్రీ వరలక్ష్మీదేవ్యై నమః. శుభతలయ మంత్రపుష్పం సమర్పయామి. అక్షతలు కళ్ళకద్దుకొని అమ్మవారిని పంపించండి. ఒక మహాపతివ్రతకు జరిగినటువంటి సన్నివేశాన్ని పురాణంలో చెప్పిన విధంగా ఈ రోజున వరలక్ష్మి వ్రత కథను మనం తెలుసుకొని ఆ విధంగా మనము కూడా ఆ వరలక్ష్మి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఆచరించి పూజించి అర్చించి ఆ యొక్క అమ్మవారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందగలుగుతాం. అందరూ.
కూడా అక్షతలు చేతబెట్టుకొని భక్తి శ్రద్ధలతో కథలు వినండి. శుక్లాంబరధరం విష్ణు సర్వజ్ఞం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. ఆచరణ ఎంత ప్రభావితం చేస్తుందంటే ఆ కుటుంబం మొత్తాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. అందుకని ఇంటికి ఇల్లాలు అని చెప్పారు. ఆ ఇల్లాలు శుభ్రంగా ఉండడము, అదేవిధంగా వచ్చినటువంటి వారిని బాగా పలకరించడం, పలకరించుకోవడం, ఇరుగు పొరుగు వారిని మంచి అనిపించుకోవడం, మనం ఆచరించేటువంటి విధి విధానాలన్నీ కూడా మన కుటుంబాన్ని డెవలప్ చేస్తుంది అన్నమాట. మన కుటుంబాన్ని కూడా వర్తింపజేస్తుంది.
శ్రీ గురుభ్యో నమః. పరిపూర్ణాత్మ బంధువులైన యావన్ మంది భక్తులకు శుభాహ్వానం. మన యొక్క అచలానంద ఆశ్రమంలో వర గోవిందమాంబ మహాదేవికి వరలక్ష్మి వ్రతం జరపడం జరిగింది. ఈ యొక్క వరలక్ష్మి వ్రతం జరుపుకోవడంలో ఆంతర్యం ఏమిటంటే, అమ్మవారి అనుగ్రహం ద్వారా ప్రతి కుటుంబానికి, ప్రతి వ్యక్తికి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు, సంపూర్ణ ఆరోగ్యం చేకూరాలని దీని అంతరార్థం. అమ్మవారు వాళ్ళ ఎనిమిది రూపాయలు ఉంటుంది అష్టలక్ష్మి రూపంలో. ఈ ఎనిమిది రూపాయలు ఎనిమిది రకాల అను అనుగ్రహం ఇస్తుంది. ఈ వ్రతం చేసిన వాళ్ళకి ఈ యొక్క ఎనిమిది రూపాయల అనుగ్రహం కలుగుతుంది. వ్రతం చేయని వాళ్ళకి కనీసం వింటే చూస్తే కూడా ఈ యొక్క ఫలితం కలుగుతుంది. కాబట్టి అమ్మవారి అనుగ్రహం ఇవాళ కేవలం అమ్మవారి వ్రతం చేసి మన కుటుంబం, మన ఆరోగ్య విషయాన్ని మాత్రమే కోరుకోకూడదు. లోక శ్రేయస్సు కోరుకోవాలి. సకాలంలో వర్షాలు కురవాలి, పంటలు పండాలి, రైతులు బాగుండాలి, అన్ని వర్గాల వాళ్ళు బాగుండాలి. ఉద్యోగం చేసేవాళ్ళు, వ్యాపారం చేసేవాళ్ళు, కూలి పని చేసుకునేవాళ్ళు, అందరూ <clears throat> rickshaw తోలేవాళ్ళు, ఆటో తోలేవాళ్ళు, <clears throat> కూలి పనులు చేసుకునేవాళ్ళు, అందరికీ సమృద్ధిగా పనులు దొరకాలి. మనిషి ఆరోగ్య, మనిషి సంతోషంగా ఉండాలంటే వాళ్ళు చేసే పని బాగా దొరకాలి. దాని ద్వారా ఆదాయం ఉండాలి, ఆదాయం కుటుంబానికి ఉపయోగపడాలి, ఆ కుటుంబం సంతోషంగా ఉండాలి. కాబట్టి అన్ని వర్గాలు వాళ్ళు సంతోషంగా ఉండాలని మనం ఈ యొక్క వరలక్ష్మి వ్రతం చేస్తున్నాం. సకాలంలో వర్షాలు కురవాలి, పంటలు పండాలి. తర్వాత ప్రతి వాళ్ళు ఇంట్లో తమ గృహంలో ప్రొద్దునే లేచి స్నానం చేసి దీపం వెలిగించండి. ఆ యొక్క తర్వాత దీపం వెలిగించి చక్కెరో కలకండో ఒక పండో నైవేద్యం పెట్టండి. ప్రతిరోజు దీపం వెలిగించినట్లయితే, ఒక్కరోజు కూడా ఆబ్సెంట్ పడకుండా ప్రతిరోజు దీపం వెలిగించినట్లయితే మీ గృహం దేవాలయం అవుతుంది. దేవాలయంలో కష్టాలు, నష్టాలు, బాధలు, ఈతి బాధలు, దుఃఖాలు, ఆరోపణలు ప్రత్యారోపణలు ఉండవు. సుఖము, సంతోషము, ఆరోగ్యము, ఐశ్వర్యము, భోగము, భాగ్యము, ఆనందం లభిస్తాయి. కాబట్టి ఒక్క దీపం వెలిగిస్తే ఇన్ని ఉంటాయి. ఇవన్నీ మర్చిపోయి దీపం వెలిగించడానికి సమయం లేదని, ఇంట్లో కుదరట్లేదని మీరు మానుకుంటారు. ప్రతి ఇంట్లో దీపం వెలిగించండి. నేను ఒక గ్రామంలో చెప్పాను. ఆ గ్రామంలో వర్షం పడలేదంటే ఈ హారతుల సందర్భంగా మీ ఊళ్ళో ప్రతి ఇంట్లో దీపం వెలిగించండి. వాళ్ళు రైతులు మాకు ఉదయం కుదరదన్నారు, సాయంకాలం వెలిగించండి. ప్రతి ఇంట్లో స్నానం చేసి ప్రతి ఇంట్లో దీపం వెలిగించండి, వర్షం కురుస్తుందని చెప్పాను నేను. మేము హారతులు చేసి వచ్చాము. వాళ్ళు రెండో రోజు నుంచి దీపం వెలిగించడం మొదలుపెట్టారు. మూడో రోజు వాళ్ళకి బ్రహ్మాండంగా వర్షం పడినటువంటి సంఘటన. ఇవన్నీ జరుగుతాయా అని ప్రశ్న వేయకండి. భగవంతుడు అనుగ్రహకర్త. మనం చేయవలసినవి చేస్తే వర్షం కురుస్తుంది. వర్షం మనకు కావాలి, వర్షం అవసరం. పంటలు పండాలి, రైతులు బాగుండాలి, సకల జీవులు బాగుండాలి, మూగజీవులు బాగుండాలి. ఇవన్నీ బాగుండాలంటే మనం చేయవలసినవి చేస్తే భగవంతుడు వర్షం కురిపిస్తాడు. ఈ మహిమలు కాదు, ఇంకోటి కాదు, చేయవలసిన చేస్తే భగవంతుడు కురిపిస్తాడు. రాముడు రాముడు యొక్క సమయంలో నెలకు మూడు వర్షాలు కురిసేను, పంటలు పండి అని చెప్పి మనం పాటలు పాడుకుంటూ ఉన్నాం. కారణం ఏంటి? ధర్మం నాలుగు పాళ్ళ నడిచినందువలన, అందరూ ధర్మం ఆచరించినందువలన, సాంప్రదాయం ఆచరించినందువలన, సదాచారం ఉన్నందువలన, సత్క్రియలు చేస్తున్నందువలన, సత్కార్యక్రమాల్లో పాల్గొంటున్నందువలన, దాన ధర్మాలు చేస్తూ ఉన్నందువలన, స్నేహ స్వభావం ఉన్నందువలన, దాతృత్వం ఉన్నందువలన, ఉదార స్వభావం ఉన్నందువలన వర్షాలు కురిశాయి. ఈ రోజుల్లో కూడా అలాంటి భావజాలం ఉంటే వర్షాలు కురుస్తాయి, పంటలు పండుతాయి. కాబట్టి మనం అందరం సహృదయంతో ఉండాలి. మీకు ఉన్నదానిలో ధర్మం చేయటం అలవాటు చేసుకోండి. పది రూపాయలు ఇవ్వండి, ఐదు రూపాయలు ఇవ్వండి, ఎంతో కొంత ధర్మం చేయడం అండి. ప్రతి ఈరోజు మా ఇంటి భిక్షువు రావాలని కోరుకోండి. ఆయన పండో, ఫలమో, ధాన్యమో, భోజనమో, లేదంటే పది రూపాయల డబ్బులో మీరు సమర్పించండి. అది ఇప్పటి ముప్పై తిరిగి మీకు మీకు అనుగ్రహక రూపంలో వచ్చేస్తుంది. కాబట్టి ధర్మం అనేది చాలా గొప్పది. ధర్మం చేయడం మనం అనుకోవాలి. ఈ దేశంలో పేదవాళ్ళు ఉండకూడదు, అడుక్కునే ఉండేవాళ్ళు ఉండకూడదు, దరిద్రులు ఉండకూడదు. ఉండకూడదంటే సంపదలు సృష్టి జరగాలి, అందరూ సంపన్నులు కావాలి, ఆర్థికాభివృద్ధి జరగాలి. ఈ ఉన్నవాళ్ళు ధర్మం చేయడం అలవాటు చేసుకోవాలి. ప్రతి వాళ్ళకి ధర్మం చేస్తూ ఉండాలి. దాన ధర్మాలు చేస్తే సంపదలు వృద్ధి చెందుతాయి, వర్షాలు కురుస్తాయి, పంటలు పండుతాయి, అన్నీ సుభిక్షంగా ఉంటాయి. కాబట్టి దాన ధర్మాలు చేస్తూ సుభిక్షమైనటువంటి సమాజాన్ని మనం ఏర్పరచుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అందుకు శ్రీ గోవిందమ్మ దివ్యానుగ్రహం మన అందరికీ సంప్రాప్తించాలని కోరుకుంటూ శ్రీ గురుభ్యో నమః. ఓం ప్రశాంత్.